Chandrababu నాయుడు, Pawan Kalyan, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అంటే ఆగిద్దా? వీళ్ళందరూ కట్టకట్టుకుంటే ఆగిద్దా? మీరు అధికారంలోకి వస్తాడు అని చెబితే వస్తుందా? అయినా మీరు రాణిస్తే వచ్చే అధికారం ఎవడికి కావాలి? మీ మీద పోరాడి అధికారంలోకి వస్తాం, ప్రజల మన్నన పొంది అధికారంలోకి వస్తాం. మీరు ఒప్పుకునే అధికారం మాకెందుకయ్యా? మిమ్మల్ని ఓడించి, చిత్తు చిత్తుగా ఓడించి రాజ్యాధికారం చేజిక్కించుకొని ప్రజలకు మేలు చేసేటటువంటి కార్యక్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తాడు తప్ప అధికారం అంటే భిక్ష కాదని కూడా మనవి చేస్తున్నా, అధికారం అంటే మేనేజ్మెంట్ కాదని కూడా మనవి చేస్తున్నా. అధికారం అంటే కాసేపు కాంగ్రెస్ కాళ్ళు పట్టుకోవటం, కాసేపు బీజేపీ కాళ్ళు పట్టుకోవటం, కాసేపు టీఆర్ఎస్ కాళ్ళు పట్టుకోవటం కాదని మనవి చేస్తున్నా. అధికారం అంటే ప్రజలను మెప్పించి, ప్రజలను ఒప్పించి తీసుకునేది అధికారం. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. కానీ మన Chandrababu నాయుడు గారు ఏ గడ్డైనా కరుస్తాడు అధికారం కోసం. మేము దానికి సిద్ధంగా లేము అనేది చాలా స్పష్టం. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర కూడా అంతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతే, వైఎస్ఆర్ చరిత్ర కూడా అంతే అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.